రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రుల భేటీ, ఎలాంటి భేటీ ఉండిపోతున్నది, ఎలాంటి అంశాల మీద పరిష్కార మార్గాలు వెతకపోతున్నారు? బీఆర్ఎస్ ఒక రకమైన కామెంట్లు చేస్తున్నది, బీజేపీ ఒక రకంగా మాట్లాడుతున్నది, కాంగ్రెస్ వాళ్ళు కొన్ని మంది సూచనలు ఇస్తున్నారు. అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా పలువురు పలు రకాల సూచనలు ఇచ్చే పరిస్థితి. అంటే వీళ్ళు వేసే అడుగులు రెండు రాష్ట్రాల మధ్య ప్రశాంతమైన వాతావరణాన్ని నెలకొల్పే విధంగా ఉండాలి, విభేదాలకి తావు లేకుండా ఎలాంటి నిర్ణయం కొద్దిగా అటు ఇటు తీసుకున్నా మళ్ళీ మొదటికి మోసం వస్తుంది అని చెప్పి సర్వత్రా మాట్లాడుకునే పరిస్థితి. అసలు రెండు రాష్ట్రాల మధ్య ఉన్న పరిష్కారం కావాల్సిన అంశాలు ఏంటి, ఏ రకంగా వీళ్ళు అడుగులు వేయాలి?
అంటే ఇప్పుడు వాతావరణం ప్రశాంతంగానే ఉంది, ఏమి ఉద్రిక్తంగా లేదు కదా రెండు రాష్ట్రాల మధ్య. అసలు రెండు రాష్ట్రాల మధ్య వివాదాలు ఉన్నాయనేది సాధారణ జనానికి సంబంధం కూడా లేకుండా అయిపోయింది కదా.
అవును.
అందువల్ల ఇష్యూ ఉద్రిక్తత ప్రశాంతత కాదు, ఎందుకంటే రెండు రాష్ట్రాల మధ్య ఘర్షణ లేదు. ఎన్నికల సమయంలో నాగార్జున సాగర్ పైకి ఏదో పోలీసులు రావడము, అప్పుడు అది కేసీఆర్ జగన్లో మాట్లాడుకొని చేశారు. తెలంగాణలో కేసీఆర్ సింపతి రావటానికి ఒక ఎత్తుగడగా చేశారన్న విమర్శలు కూడా వచ్చాయి. రాజకీయాల్లో మీకు 2014-19 అక్కడ చంద్రబాబు నాయుడు ఉన్నాడు, ఇక్కడ కేసీఆర్ ఉన్నాడు. కేసీఆర్ అమరావతి ప్రారంభానికి కూడా వెళ్ళారు. కానీ రాజకీయంగా ఉన్నటువంటి ఘర్షణలు రాష్ట్రాల మధ్య విభేదాల్ని ముందుకు పోనివ్వలేదు. ఎందుకంటే టీడీపీ ఇక్కడ అప్పటికి ఇంకా యాక్టివ్గా ఉంది. 2014 15 సీట్లు గెలుచుకుంది. 2018లో కాంగ్రెస్తో కలిసి మహాకూటమిలో పోటీ చేసింది. అందువల్ల ఈ రాజకీయపరమైన అంశాల ముందుకు వచ్చి రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కలిసి కూర్చొని చర్చించుకొని పరిష్కరించుకునేటువంటి రాజకీయ వాతావరణం లేదు.
ఓకే సార్, 1 మినిట్ సార్. మనతో ప్రొఫెసర్ కోదండరామ్ గారు జాయిన్ అయ్యారు సార్. అసలు ఇందులో ఉన్న విభేదాలు ఏంటి, అయినా కూడా ఉద్యమాల్లో పాల్గొన్న వ్యక్తి, సుదీర్ఘమైన అనుభవం ఉన్న వ్యక్తి, రాష్ట్ర విభజన అంశంలో వాళ్ళ పాత్ర ఏంటో మనకు తెలుసు. నమస్తే కోదండరామ్ గారు.
నమస్కారం అండి. మీకు నాగేశ్వర్ గారికి కూడా నమస్కారం.
సార్, నాగేశ్వర్ గారు లైవ్లో ఉన్నారు, మాట్లాడండి సార్.
నమస్తే అండి కదా, నమస్తే సార్ కోదండరామ్ సార్, నమస్తే, good morning sir.
Good morning, good morning. మీరు మాట్లాడండి ముందు.
మీరు కంటిన్యూ చేయమంటున్నారు సార్, మీరు మాట్లాడమని.
సార్
ఆ నాగేశ్వర్ గారు కంటిన్యూ చేస్తే అది అయిపోగానే నేను మాట్లాడతాను.
అంటే ఈ ఇష్యూస్ అనేది మీకు 2019 2024 మధ్య కాలంలో జగన్ కేసీఆర్ల మధ్య సంబంధాలు బాగున్నా కూడా పరిష్కారం కాలేదు. అంటే అర్థం ఏంటి? రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రుల వ్యక్తిగత సంబంధాలకు లింక్ అయి ఉన్న అంశమే కాదు. ఎందుకంటే రెండు రాష్ట్రాలకు కూడా సమస్యలు. ఇప్పుడు కృష్ణానదీ జలాల వాటా ఉంది, తెలంగాణ 50% అడుగుతుంది, ఆంధ్రప్రదేశ్ అంత సులభంగా అంగీకరిస్తుందా?
అవును.
ఇప్పుడు 7 మండలాలకు కావాలని తెలంగాణ అడుగుతుంది, ఆంధ్రప్రదేశ్ అంత సులభంగా అంగీకరిస్తుందా దానికి? సో భద్రాచలం కనీసం 5 గ్రామాలు ఇవ్వాలని తెలంగాణ అడుగుతుంది, అంత సులభంగా ఆంధ్రప్రదేశ్ ఒప్పుకుంటుందా? అలాగే విద్యుత్ బకాయిలు ఉన్నాయి, గతంలో ఈ వివాదం వచ్చింది, తెలంగాణ అంగీకరించలేదు. సో ఏమైనా ఉంటే ఆస్తుల పంపిణీ విషయంలో కాస్తంత అటు ఇటు రాజీ పడవచ్చు.
అందువల్ల ఇప్పటికిప్పుడు ఇవి వెంటనే పరిష్కారం అవుతాయని కాదు. ఎందుకంటే అక్కడ ఇక్కడ పార్టీలు ఉంటాయి కదా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు కాస్తంత వెనక్కి తగ్గితే జగన్మోహన్ రెడ్డి ముందుకు ఉరికొస్తాడు. ఇక్కడ revanth reddy కాస్తంత పాటిస్తే ఓపిక పడితే కేసీఆర్ ముందుకు వస్తాడు. అందువల్ల రాజకీయాలు అంత త్వరగా ఈ రెండు రాష్ట్రాల సమస్యల్ని చిక్కుముళ్లను విడనీయలేదు. బట్ స్టిల్ ఒక బిగినింగ్ అయితే ఎక్కడో కన్నా మొదలు కావాలి. అందుకే ఇతర రాష్ట్రాల ముఖ్యమంత్రులు కలవడం ఒక మంచి సాంప్రదాయము, ఒక సత్సాంప్రదాయము. ఇదొక బిగినింగ్ మాత్రమే. దీని నుంచి 6 గంటలకు సమావేశం అవుతారు కనుక 7 గంటలకు అన్నీ అయిపోతాయి అని అనుకుంటే పొరపాటు. ఇది మోర్ సింబాలిక్ అన్న అంచనా.
ఓకే.
సబ్స్టాన్షియల్గా ఉంటుందా అనేది నాకు తెలియదు, ప్రొఫెసర్ కోదండరామ్ సార్ చెప్పాలి. బట్ ఇది మోర్ సింబాలిక్, బట్ సింబాలిజం కూడా అవసరం. రేపు భవిష్యత్తులో సబ్స్టాన్షియలిస్ట్గా పరిష్కారాలు వెతకాలంటే కూడా సింబాలిజం ఉండాలి. ఇంతవరకు కేంద్రము అంటి ముట్టనట్టుంది, మాకేం సంబంధం, మీరిద్దరు కూర్చొని పరిష్కరించుకోండి. ఎందుకంటే ఇది పార్లమెంట్ చట్టం, సో ఖచ్చితంగా కేంద్రం పాత్ర కూడా ఉంటుంది. సో బట్ ఇది లార్జర్ పొలిటికల్ కన్సెన్సస్ వస్తే తప్ప వీటికి పరిష్కారం ఉండవు. ఎందుకంటే ఎవరికి వాళ్ళు పొలిటికల్ బెనిఫిట్ కొరకు చూస్తూ ఉంటారు. అధికారంలో ఉన్న వాళ్ళు పరిష్కరించాలని చేస్తారు, ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు ప్రయోజనం పొందాలని చూస్తారు. లార్జర్ పొలిటికల్ కన్సెన్సస్ తెచ్చే పరిస్థితిలో మన రెండు రాష్ట్రాల రాజకీయాలు లేవు. చంద్రబాబు నాయుడు జగన్ కూర్చొని ఆంధ్రప్రదేశ్ అంశాలు ఏం మాట్లాడదాం తెలంగాణ ముఖ్యమంత్రితో అనే పరిస్థితి ఉందా?
అవును
revanth reddy కేసీఆర్ కూర్చొని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రితో ఏం మాట్లాడదామని చర్చించే పరిష్కారాలు ఉన్నాయా? With all ifs and but still it's a good beginning. ఎక్కడ వచ్చారో మొదలు కావాలి.
అవును
రెండు ఇద్దరు ముఖ్యమంత్రుల మధ్య ఉన్న వ్యక్తిగత సంబంధాలు ఈ ఐస్ బ్రేకింగ్గా ఉపయోగపడతాయి. కనీసం కూర్చొని మాట్లాడుకోవటానికి అవకాశాన్ని ఇస్తాయి కదా.
అవును
భారతదేశం పాకిస్తాన్ కలిసి కూర్చొని చర్చించుకొని సందర్భాలు ఉన్నాయి కదా. వాజ్పేయి ముషరఫ్లో ఆగ్రాలో కరచాలనం చేసుకోగా రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కలవాలి కదా, ఏముంది ఇందులో?
సరే కోదండరామ్ సార్,
చెప్పండి.
నాగేశ్వర్ గారు.
సరే.
ఇది నేను నాగేశ్వర్ గారితో అంగీకరిస్తున్నాండి. చర్చలు అవసరం, ఇది కలిసి కూర్చొని ఒక సుహృద్భావ వాతావరణంలో మాట్లాడుకోవటం అవసరం. దాంట్లో రెండవ అభిప్రాయం లేదు. ఈ చర్చలు జరగాలి, ఒక పరిష్కారానికి ఒక ప్రయత్నం జరగాలి. వారన్న రెండో విషయంతో కూడా నేను అంగీకరిస్తున్నా. ఇవాళ ఒక పరిష్కారం దొరుకుతుందని నేను కూడా ఏమనుకోవటం లేదు. కానీ చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే అనుసరించవలసిన దృష్టికోణం ఏంది అనేది చాలా ముఖ్యం. అన్ని మొదటి రౌండ్లో కాకపోయినా మొదట స్థూలంగా ఒక పరిష్కారానికి ఒక చట్టాన్ని గనక నిర్ణయించుకోగలిగితే అప్పుడు మనకు దానిపైన దాని ఆధారంగా తర్వాత అధికారులు కూర్చొని మాట్లాడి పరిష్కరించవచ్చు. తర్వాత రెండోది ఏంటంటే కొంత ప్రాధాన్యత క్రమంలో అంశాలను కనుక రాసుకుంటే ఉద్యోగుల విభజన కానీ, ఆస్తులు అప్పుల పంపకం విషయంలో కానీ ఇది సత్వరం పరిష్కారం కూడా కావాలండి. కాకపోతే రెండు రాష్ట్రాలకు నష్టం, వందల కోట్ల రూపాయలు ఎటు కాకుండా ఎవరికి ఉపయోగపడకుండా ఏండ్ల తరబడి ఉండిపోవటం కూడా, అకౌంట్లలో మిగిలిపోవటం, మురిగిపోవటం కూడా మంచిది కాదు కదా. కాబట్టి తప్పకుండా ఆ ప్రయత్నం జరగాలి. ఆ ప్రయత్నాన్ని మనం అందరం కూడా వీలైనంత మేరకి మనం అంతా సమర్థించగలిగితే ఉపయోగం. ఇంకొక సూచన నేను ప్రధానంగా చేసేది ఏంటంటే, చర్చలో ఏం చేస్తే బాగుంటది, ఏ విషయాలు మాట్లాడితే బాగుంటది అనేది ఎవరికి వాళ్ళని దాన్ని కూడా మనం ప్రస్తావించాలి. దాన్ని కూడా ప్రస్తావించాలి, చెప్పాలి గవర్నమెంట్లకి. ఇప్పటికిప్పుడు బహిరంగంగా రద్దు చేయటం కాకుండా దాన్ని ప్రభుత్వానికి చెప్పాలి, పరిష్కారానికి చేయవలసిన విషయాలు ఏంటి, జరగవలసింది ఏంటిది అనేది కూడా చెప్పాలి. అవన్నీ చాలా కీలకమవుతాయి. వాటిని మనం ప్రస్తావించినట్టయితే అప్పుడు మనం అడుగు ముందు పడుతుంది, సమస్యలు పరిష్కారం అవుతాయి. ఇక్కడ కీలకమైన విషయం ఏంటంటే ఇది అవసరము, అనివార్యం. నేను అది ప్రధానంగా నొక్కి చెప్పదలిచిన సమస్యల పరిష్కారానికి రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ చట్టం ఇచ్చిన అన్ని పద్ధతులు ప్రయత్నం జరిగింది, కాలేదు. నదీ జలాల పంపిణీ కేంద్రం తాత్పర్యం అనుకోండి, గత ప్రభుత్వం చేసిన దాని పట్ల అలక్ష్య వైఖరి కానీ మొత్తానికి అది పరిష్కారం కాలేదు. ఉద్యోగుల పంపిణీ చాలా చిన్న విషయం అండి అది. ఆ చిన్న విషయం ఒక ముఖ్యమంత్రి గారు ఫైలు పక్కన పెట్టి కూర్చోవటం అది అట్లాగే మిగిలిపోయింది. ఆంధ్రప్రదేశ్లో ఆబ్జెక్షన్ చెప్పింది, మన రాష్ట్ర ప్రభుత్వం కూడా అదే అభిప్రాయం చెప్పి ఉంటే ఇవాళ ఇంకొక రకంగా ఉంది పరిస్థితి. ఇది మనం అర్థం చేసుకోవాల్సిన అంశమే. అట్లాగే ఇవన్నీ పరిష్కారం కాగలవు. భద్రాచలం దగ్గర సరిహద్దు అనేది చాలా ఇబ్బందికరంగా ఉంది. అది ఎవరైనా ఒకసారి పోయి చూస్తే అందరికీ అర్థమవుతుంది విషయం అనేది.
హరీష్ రావు గారిని కూడా ట్రై చేయండి. హరీష్ రావు గారిని ట్రై చేయండి.
కాబట్టి వీటిని అన్నింటినీ ముందు మనం ఈసారి ప్రస్తావించి పరిష్కారానికి తీసుకోవాల్సిన చర్యలపైన అధికారులకు ఇన్స్ట్రక్షన్ ఇస్తే అవి ఇట్లాంటివన్నీ కూడా పరిష్కారం అయిపోతాయి. ఈ పరిష్కారం అయిన తర్వాత ఏం చేయాలి, మిగతా విషయాలను ఎట్లా చర్చించుకోవాలి, దానికి స్థూలంగా ఒక అభిప్రాయానికి వస్తే నదీ జలాల పంపిణీ లాంటి జటిలమైన అంశాలను తర్వాత మనం లేవనెత్తచ్చు. ఇంకొక మాట కూడా ఉంది. తెలంగాణ ప్రత్యేకంగా మేము ఉద్యమం అయిపోయిన తర్వాత రాష్ట్రం ఏర్పడ్డాక ఢిల్లీలో నాయకులందరినీ, అధికార ప్రతిపక్ష నాయకులను కలిసి కృతజ్ఞతలు తెలిపి వస్తున్నప్పుడు వారు మాత్రం ఒకటే మాట అన్నారు, ఇక్కడ నుంచి మీరు శాంతియుతంగా కలిసి జీవించాలి, రాష్ట్రాలుగా విడిపోయినా ప్రజలుగా కలిసి ఉండాలి అనేది అందరూ మనకు చెప్పిన సలహా. నేను కూడా అప్పుడు అన్నా మా లక్ష్యం, మా ఆలోచన కూడా అదేనండి, దానికి మా వంతు ప్రయత్నం మేము చేస్తాము అని.
కనుక మహారాష్ట్ర మనకు తమిళనాడుకు కర్ణాటక మాదిరిగా జటిలమయ్యి అవి శాశ్వతంగా మిగిలిపోకూడదు, పరిష్కారం కావాలి. నదీ జలాల వివాదం అక్కడ ఇప్పటికీ కూడా కొనసాగుతుంది. ఒక్కోసారి అది రెండు రాష్ట్రాల మధ్యన తీవ్రమైన ప్రజల మధ్య ఘర్షణగా కూడా పరిణమిస్తా ఉన్నది. అట్లాంటివి జరగకూడదు. కొంత ఇచ్చిపుచ్చుకునే ధోరణిలో పరిష్కరించుకోవాలి. తెలంగాణకు ఇబ్బందులు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అర్థం చేసుకోవాలి. అక్కడి కరువు పీడిత ప్రాంతాల అవసరాలు తెలంగాణ ఎప్పుడూ గుర్తిస్తూనే ఉంది, గుర్తిస్తుంది కూడా. కానీ విషయం ఏంటంటే పరిష్కారం అనేది తెలంగాణ కూడా న్యాయం చేయాలి. అనేక సంవత్సరాలుగా నదీ జలాల వినియోగంలో అవకాశం దొరకలేదు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఒక స్థూలమైన అవగాహనకు వస్తే బ్రిజేష్ కమిటీ అనేది దీన్ని సత్వరం పరిష్కరించడానికి అవకాశం కలుగుతుంది. అదే ఇవాళ మనం స్థూలంగా ఆలోచించవలసిన, చెప్పవలసినటువంటి అంశం.
సార్ ఇక్కడ మీరు అన్నట్లు ఆర్థిక పరమైన అంశాలు, వివిధ సంస్థలు విభజన, ఉద్యోగులు, ఇవి పెద్ద సమస్య కాదు. మీరు అన్నట్లు ఇది అనవసరంగా వీటిని ఇక్కడ దాకా, ముఖ్యంగా ఉద్యోగులు అయితే మీరు అన్నట్లు చాలా చిన్న విషయం అది. కానీ ఎక్కడ ఇబ్బంది వస్తుంది అంటే మీకు ఎమోషనల్ ఇష్యూస్, ప్రజల భావోద్వేగాలు సంబంధించిన అంశాలు ఇమిడిన దగ్గర.
కరెక్ట్.
ఇప్పుడు మీరు అన్నారు నీటి వనరులని, గోదావరి నీటి విషయంలో పేచేమీ లేదు, కృష్ణా నది విషయంలోనే పంచాయతీ మొత్తం.
అవును.
కృష్ణా నదిలో 50% వాటా తెలంగాణ అడుగుతుంది, ఆంధ్రప్రదేశ్ ఇచ్చే అవకాశం ఉంటుందా?
కరెక్ట్.
ఇక్కడ ఏమైనా నదీ జలాలపైన ఏమాత్రమైన అవగాహన కుదిరే స్కోప్ ఉందా? అలాగే 7 మండలాలు కావాలి అని ఇప్పటికే డిమాండ్ మొదలుపెట్టారు. 7 మండలాలు అన్నా 5 గ్రామాలు కనీసం, పిచ్చుకలపాడు, కన్నాయగూడెం, ఈ 5 గ్రామాలన్నా ఇస్తారా, ఏటిపాక? సో ఇలాంటి ఇష్యూస్ చాలా కాంప్లెక్స్ ఇష్యూస్ మీరు అన్నట్లు. కానీ ఒక ప్రయత్నం ముందు ఒక అధికారులు కూర్చొని ఒక హోంవర్క్ చేసి ఒక డ్రాఫ్ట్ క్రియేట్ చేసి ఇద్దరు ముఖ్యమంత్రులు కూర్చున్నట్లుగా కనబడలేదు. మీకు మాకన్నా ఎక్కువ తెలిసి ఉంటుంది. అసలు
జరగలేదండి ఆ ప్రయత్నం.
ఆ ప్రయత్నం జరిగినట్లేదు కదండి.
లేదు లేదు.
డైరెక్ట్గా ఇద్దరు ముఖ్యమంత్రులు కూర్చుంటున్నారు. ఇద్దరు ముఖ్యమంత్రులు కూర్చుంటే ఎలా పరిష్కారం అయితే ఇలాంటి జటిలమైన అంశాలైనా, ఈవెన్ సాధారణ అంశాలైనా? అంటే ఇది మోర్ పొలిటికల్ సింబాలిజం లా కనిపించడం లేదా? నిజంగా పరిష్కారం కొరకు జరుగుతున్న ప్రయత్నం అయితే ముందు అధికారులు కూర్చొని ఒక ఎక్సర్సైజ్ చేయాలి కదా, అది లేదు కదా.
కరెక్ట్. అంటే ఇరు ప్రాంతాల అధికారులు కొంత ప్రయత్నం చేశారు ఈ ఆస్తులు వీటి పంపకం విషయంలో. షీలాభిడే కమిటీని వేసిండ్రు, కొంత చర్చ జరిగింది. ఆ చర్చ అనేది అది ఒక స్థాయి దాకా ఆ చర్చ కొనసాగింది. కానీ అది అక్కడ పరిష్కారం కాలేదండి. అక్కడ పరిష్కారం కాకపోవడంతో అవి అట్లాగే పెండింగ్ లో ఉన్నాయి. ఇప్పుడు స్థూలంగా కొన్ని చిక్కుముళ్ళు విప్పాల్సిన బాధ్యత ముఖ్యమంత్రులే. ఆ పరిష్కారం విప్పితే ఉదాహరణకి స్థూలంగా సమస్య ఎక్కడ వస్తున్నదంటే హెడ్ క్వార్టర్ అంటే ఏంది అనే నిర్వచనం దగ్గర సమస్య వస్తుంది. ఆ సమస్యను పరిష్కరించుకోగలిగితే ఒక 30-35 పబ్లిక్ రంగ సంస్థల వివాదం తేలిపోతుంది. అట్లాగే రాష్ట్ర స్థాయి సంస్థలు ఆస్తుల పంపకం ఎట్లా జరగాలనే దానిపైన రాష్ట్ర స్థాయి సంస్థల్లో మనం పంపకం అనేది జరిగిపోతుంది. వీటిపైన ఒక ఏకాభిప్రాయానికి రాగలిగితే మిగతా వివరాలు తర్వాత చేసుకోవచ్చు. నేను అనుకునేది కృష్ణా జిల్లాలో ఇవాళ తేలుతుందని నేనేం అనుకోవటం లేదు. స్థూలంగా మాట్లాడుకోవటానికి అంగీకరించిన వివాద పరిష్కారానికి ఒక పద్ధతిని ఎంపిక చేసుకున్న అది చాలా సులువు అవుతుంది రెండు రాష్ట్రాలకు కూడా. ఇప్పుడు మనం ఎత్తు మీద ఉన్నాం, మనం నీళ్లు పంపింగ్ చేసుకోవాలి. ఆంధ్రప్రదేశ్ పల్లానికి ఉంది కాబట్టి వాళ్లకు వాలు మార్గాన నీళ్లు పోతుంటాయి. ఈ టెక్నికల్ అంశాన్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలి. దృష్టిలో పెట్టుకున్నప్పుడు ఆ నీళ్లు ఇవ్వటం కాదు, నీళ్లు ఎట్లా వాడుకోవాలనేది కూడా చాలా కీలకం ఉంటుంది. వీటిపైన ఒక అవగాహనకు అయితే రావాల్సినటువంటి అవసరం ఉంది. మొత్తం నీళ్లు తెలంగాణ ఏం అడగట్లేదు, ఆంధ్రప్రదేశ్ వాటా ఆంధ్రప్రదేశ్కు పోను, తెలంగాణ వాటా తెలంగాణ, ఎంత వస్తుంది అనేది ఒక ప్రతిపాదన. ఎట్లాగూ చర్చకు ముందు ఆ రాష్ట్రం ఒక మాట అంటది, మనం ఒక మాట అంటాం. కానీ దీన్ని కేవలం ఒక భావోద్వేగాలకు సంబంధించిన విషయం కాదు. చాలా కీలకం ఏంటంటే ఇది పరిష్కారం కాకపోతే తెలంగాణ పురోభివృద్ధి సాధ్యం కాదు అనే అవగాహనతో అందరం వ్యవహరిస్తే తప్పకుండా న్యాయం జరుగుతుంది. మొట్టమొదట జరగవలసింది ఏంటంటే అట్లాంటి వాతావరణం ఉండకూడదు, చర్చలు సౌహృద్భావ వాతావరణంలో జరగాలి. ఇది మనం రెండు కండిషన్స్ ను గనక మనం ప్రమోట్ చేయగలిగితే నేను అనుకోవటము కొంత పురోగతికి కావలసిన వాతావరణం ఏర్పడుతుంది అనేది నా ఆశ. ఇక అది అవుతుందా కాదా వేరే విషయం. తక్షణం జరగవలసింది మన వైపు నుంచి మనం చేయగలిగేది ఆ ప్రయత్నం.
కానీ మీరు అన్నట్టు కానీ ఇది ప్రభుత్వాల వ్యవహారమే కాదు కదా సార్, ఇది మొత్తం రాజకీయ ఏకాభిప్రాయం రావాలి.
కాదు
కానీ ఇక్కడ కానీ అక్కడ కానీ ఓ అఖిలపక్ష మీటింగ్ పెట్టి ఇంకో మన తెలంగాణ నుంచి ప్రతిపాదనలు ఇవి, ఆంధ్రప్రదేశ్ నుంచి ప్రతిపాదనలు ఇవి అని ఒక సివిల్ సొసైటీ, ఇప్పుడు తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న సంఘాలు ఉన్నాయి.
ఎగ్జాక్ట్ ఎగ్జాక్ట్ కరెక్ట్.
సో ఆంధ్రప్రదేశ్లో కూడా అనేక పౌర సమాజ సంస్థలు ఉంటాయి. ఎందుకంటే ఇది పాలిటిక్స్లో వన్ అప్ మ్యాన్షిప్ అనివార్యంగా ఉంటుంది. ఇప్పుడు ఎవరినొకరు కాస్త రాజీ పడదామని చూసినా రాజకీయ అంగీకరించనివ్వదు.
అవును.
ఆ ప్రయత్నం కూడా జరిగినట్లేదు. అంటే అధికారుల మధ్య ఒక చర్చలు లేవు, ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రానికి ఒక రాజకీయపరమైన ఏకాభిప్రాయానికి ప్రయత్నం జరగలేదు. అలాగే ఒక సివిల్ సొసైటీని ఇన్వాల్వ్ చేసి దీనికి ఒక ఎండ్యూరింగ్ సొల్యూషన్ కనుక్కునే ప్రతిపాదన లేదు. అందుకే నేను అన్నది more political symbolism, but still symbolism also we should begin somewhere కనుక మనం welcome చెప్పాలి కదా.
అంతే.
తప్పకుండా ఆహ్వానించాలి. నేను అనేది మీరు అన్న ప్రిపరేషన్ చాలా జరగవలసి ఉంటది. ఆ ప్రిపరేషన్ జరగలేదు. అమాంతంగా ఇది టీవీలో ఒక పాపులర్ ఇష్యూగా ముందుకొచ్చింది. అది సరే అట్లా రావటం కూడా దృష్టి పడ్డది. కానీ ఏమవుతుందంటే తక్షణం ఒక పరిష్కారం అనేది లక్ష్యంగా ఉండాలని కనుక మనం ఒక ఒత్తిడి పెట్టగలిగితే మీరు అన్నట్టు మన పాత్ర మనం నిర్వహించిన వాళ్ళమైతమేమో అనేది అప్పటికీ పరిష్కారం అవుతుందని కాదు. ఆ రకమైనటువంటి ఒక వాతావరణ కల్పన కూడా చాలా ఇంపార్టెంట్. ఆ వాతావరణ కల్పన ఉండాలి, ప్రయత్నాలు జరగాలి, ఇరువులకు నష్టం జరగకుండా ఒక పరిష్కారానికి రావాలి. తప్పదు. కొంత ఇంతకాలం తెలంగాణకు రావాల్సిన వాటా దక్కలేదు, ఇప్పుడు కొంత పంచుకోవాల్సి వస్తుంది తెలంగాణకి. దానికి ఆంధ్రప్రదేశ్ సిద్ధపడాలి. మనం నీళ్లు తెచ్చుకునేటప్పుడు ఎట్లా వాడుకోవాలనేటువంటి ఆలోచనతో ఆ నీళ్లను మనం జాగ్రత్త పడి తెచ్చుకోకపోతే మనము నష్టపోతాం. ఇవి ఇట్లాంటి ఇష్యూస్ ఉంటాయి. కానీ ఆ ఇష్యూస్ ను జాగ్రత్తగా హేతుబద్ధంగా చర్చించుకునే వాతావరణం మనం కల్పించాలి. ఇచ్చిపుచ్చుకునే ధోరణిలో ఉండాలి. అప్పుడు ఇది పరిష్కారం శాశ్వతంగా దీర్ఘకాలిక దృష్టి నుంచి చూసినప్పుడు మనకు కొంత లాభం చేస్తుంది అనేది ఆశ. ఇంతకు మించి ఏదో తెలంగాణ అన్ని వదిలేసుకొని రావాలి దాని పేరు మీద అని చెప్పి నేను అనటం లేదు. చర్చల్లో జాగ్రత్తగా ఉండాలనేది, ఆ చర్చలు శాంతియుత వాతావరణంలో జరిగితే, ఈ హేతుబద్ధంగా జరిగితే అందరికీ లాభం జరుగుతుంది. అది నేను.
Okay sir, thank you so much
Thanks అండి.
Thank you sir, thank you sir.
Kodandaram garu. <laughs> Sir ఇది
అంటే ఇప్పుడు సార్ అన్నది కూడా ఒకటి, ఇక్కడ ఫస్ట్ ఏంటంటే is more political symbolism.
అవును.
అయితే పొలిటికల్ సింబాలిజం తప్పని నేను అంటలేదు. అంటే it can be a beginning. అంటే ఒక రాజకీయ పరమైనటువంటి నాయకత్వ స్థాయిలో ఓ కన్విక్షను, కమిట్మెంట్ను ప్రదర్శిస్తే కింది ఇక దాని కంటిన్యూషన్ సులభమవుతుంది. ఎందుకంటే ఎక్కడైనా పొలిటికల్ కమిట్మెంట్ అనేది ఫస్ట్ అవసరం కనుక ఇద్దరు ముఖ్యమంత్రులు కూర్చుంటే రెండు రాష్ట్రాలు ఒక రాజకీయ పరమైన కమిట్మెంట్కు ఈ పరిష్కరించుకోవటానికి మొదలు పెడితే పరిస్థితి రోల్ అవుట్ అవుతుంది. కానీ అదే సమయంలో కొంత ప్రిపరేషన్ జరిగి ఉంటే, ప్రొఫెసర్ కోదండరామ్ సార్ కూడా చెప్పారు, అంటే ముందు అధికారులు కూర్చొని కొంత ఎక్సర్సైజ్ చేసి ఒక యాక్షన్ పాయింట్స్ తీసుకొచ్చి కొంత అగ్రిమెంట్లోకి వచ్చి ఇద్దరు ముఖ్యమంత్రుల ముందు గనక పెట్టి ఉంటే it would been ముఖ్యమంత్రి కాదు. ఇక్కడ మనకు అర్థం కావాల్సింది ప్రభుత్వాల మధ్య చర్చలు. ఇది ముఖ్యమంత్రుల మధ్య చర్చలుగా మనం పైకి కనబడుతున్నా ఇప్పుడు తెలంగాణ నుంచి భట్టి విక్రమార్క, అలాగే మీకు శ్రీధర్ బాబు వీళ్ళు కూడా పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా పాల్గొంటున్నారు. సో అలాగే మీకు ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా మీకు మంత్రులు కూడా పాల్గొంటున్నారు. సో అందువల్ల మంత్రులు కూడా పాల్గొంటున్నారు కనుక ఇది వాస్తవంగా ఒక ప్రభుత్వాధినేతలతో కూడిన బృందం. సో అందువల్ల it's not just ఏదో చంద్రబాబు నాయుడు రేవంత్లు పాత పరిచయంతో కలిసి కూర్చుంటున్నారని కాదు, అది కూడా అధికారికంగా ప్రజాభవన్లో కలుస్తున్నారు. ఏదో చంద్రబాబు నాయుడు ఇంటికి రేవంత్ వెళ్ళడమో రేవంత్ ఇంటికి చంద్రబాబు నాయుడు వెళ్ళడం కాదు కదా. అందువల్ల రెండు రాష్ట్ర ప్రభుత్వ ప్రతినిధి వర్గాల మధ్య ఒక రాజకీయపరమైన meeting. Yes, it begins with political commitment. మేము పరిష్కరించుకోవటానికి ఒక పొలిటికల్ కమిట్మెంట్ చూపెడుతున్నామని. తర్వాత లీస్ట్ కాంట్రవర్షియల్ అన్న అంశాలు మొదలు ఐడెంటిఫై చేయాలి. అలాగే ఉభయులకు ప్రయోజనకరం అంటే పరిష్కారం కాకపోవడం వల్ల రెండు రాష్ట్రాలు నష్టపోతూ పరిష్కారం అయితే రెండు రాష్ట్రాలకు లాభం జరిగే లీస్ట్ కాంట్రవర్షియల్ ఇష్యూస్ ఉంటాయి, వాటిని పరిష్కరించుకోవాలి. అలాగే నాన్ ఫైనాన్షియల్ ఆర్థికపరమైన అంశాలతో ముడిపడని అంశాలు కూడా ఉంటాయి. సో ఇలా ఒక్కొక్క వాటిని ఆర్డర్ ఆఫ్ ప్రియారిటీలో, అంటే not in terms of వాటి ప్రియారిటీ అంటే ఎవరికి ఏది ముఖ్యమని కాదు, పరిష్కారానికి ఉన్న సాధ్యాసాధ్యాల ఆధారంగా ఆర్డర్ ప్రియారిటీ డిసైడ్ చేయాలి. ఇప్పుడు ఆర్డర్ ప్రియారిటీ అంటే తెలంగాణ వెంటనే మా కృష్ణానదిలో 50% వాటా అంటుంది. సో దానికి ఆంధ్రప్రదేశ్ అంత వెంటనే అంగీకరిస్తుందా?
అవును.
So priority in terms of నేను చెప్పేది పరిష్కారం అంటే సాల్వ్ చేయగలిగే అవకాశాల ఆధారంగా ఇంతే చిన్న చిన్న పరిష్కారం అయితే సార్ అన్నట్లు జటిలమైన కోదండరాం సార్ అన్నట్టు జటిలమైన సమస్యలకు వచ్చే వరకు కొంత లార్జర్ పొలిటికల్ కన్సెన్సస్ రావాలి. అన్ఫార్చునేట్లీ రాజకీయ పార్టీలు ఎవరు అధికారంలో ఉన్నా ఏకపక్ష నిర్ణయాల వల్ల ఏమవుతుంది అంటే సమస్యకు ఎవరు పరిష్కారం చెప్పలేరు. ఎందుకంటే వెంటనే ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు దాన్ని పొలిటికల్గా వాడుకుంటారు. సో కానీ ఆ వాతావరణం లేదు కదా. నిజంగా ఇది ఆంధ్రప్రదేశ్ తరపున చంద్రబాబు నాయుడు వచ్చి మాట్లాడుతున్నారు, కానీ అక్కడ ఒక అఖిలపక్ష మీటింగ్ పెట్టి అన్ని పార్టీలను పిలిచి, సో మీరు ఏమంటారు, మనం తెలంగాణతో కూర్చుంటున్నాం, మీ స్టాండ్ ఏంటి, ఇంకో ఇది ప్రభుత్వ స్టాండు, ఇంకో ఇక్కడ మనం ఎక్కడ రాజీ కావాలి, ఎక్కడ గట్టిగా పట్టుబట్టాలి అని చర్చ ఎక్కడ జరిగింది?
అవును.
తెలంగాణలో revanth reddy నాయకత్వంలో ఉన్న ప్రభుత్వం కూడా ఒక అఖిలపక్ష మీటింగ్ పెట్టి, నేను అనేది మాజీ ముఖ్యమంత్రులు జగన్ను కేసీఆర్ను కలువని అంటలేను, ఒక అఖిలపక్ష మీటింగ్ పెట్టి అందరిని ఇన్వాల్వ్ చేసి స్టేక్ హోల్డర్స్ను, సో కూర్చొని దీనికి ఎక్కడ మనం ఏంటి what should be the stand అనేటువంటి ప్రయత్నం జరగలే. సో ఆ ప్రయత్నం జరిగి ఉంటే ఇది నాన్ పార్టిజాన్గా జరగాలి. ఎందుకంటే రెండు రాష్ట్రాల మధ్య పరిష్కారం కదా. ఇవాళ ఈ ప్రభుత్వం ఉంటుంది, రేపు ఇంకో ప్రభుత్వం ఉంటుంది. ఇది మళ్ళీ పొలిటికల్గా ఎక్స్ప్లోజివ్ అంశంగా అటు ఇటు మారితే ప్రయోజనం ఏముంటుంది? అందువల్ల ఈ పొలిటికల్ సింబాలిజాన్ని దాటి ఒక సబ్స్టాన్షియల్ సొల్యూషన్ వైపుగా వెళ్ళగలగాలి. అందుకే ఈ మీటింగ్ దోహదం చేయాలి.